నేటి సమాజంలో మానవత్వం అనేదే లేకుండా పోతుందని ఎన్నో సంఘటనలు రుజువు చేశాయి, చేస్తున్నాయి కూడా. చిట్టీల పేరుతో డబ్బులు వసూళ్లు చేయడం, దొంగతనాలు, చైన్ స్నాచింగ్, సైబర్ మోసాలు, ఇలా మనిషిని మనిషి దోచుకుంటున్నారు. కొంతమంది కేటుగాళ్లు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించి సొసైటీలో లగ్జరీ జీవితాన్ని గడపాలని చూస్తున్నారు. అందుకోసం దొంగతనాలు వృత్తిగా కొనసాగిస్తున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి దారుణాలకు పాల్పడుతున్నారు. కష్టపడి సంపాదించుకున్న సొమ్మును దోచుకొని కన్నీళ్లను మిగులుస్తున్నారు దొంగలు. కాగా దొంగతనానికి వచ్చిన ఓ దొంగపై యువకులు మానవత్వం చాటుకున్నారు. మనుషుల్లో ఇప్పటికీ మానవత్వం ఉందని చాటి చెప్పిన ఈ సంఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. దొంగతనానికి వచ్చిన దొంగను పట్టుకొని దేహశుద్ధి చేసిన యువకులు అతని పరిస్థితికి జాలిపడి ఆకలి తీర్చారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామంలో ఇటీవల ఇళ్లల్లోకి చొరబడి చోరీలకు పాల్పడుతున్న పోగల గణేష్ అనే దొంగను స్థానికులు పట్టుకున్నారు. గత కొన్ని రోజులుగా తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని గణేష్ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు స్థానికులు గుర్తించారు. ఈ క్రమంలోనే అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేందుకు పక్కా ప్లాన్ వేశారు. అనుకున్నట్లుగానే వారి వలలో చిక్కాడు గణేష్. ఇంకేముంది, పట్టుకున్న వెంటనే యువకులు అతనికి దేహశుద్ధి చేశారు. అక్కడే ఉన్న ఓ కరెంట్ స్తంభానికి కట్టేశారు. కొద్దిసేపటి తర్వాత గణేష్ తనకు ఆకలి వేస్తుందని దీనంగా అడగడంతో యువకుల మనసు కరిగిపోయింది. దొంగ అయినప్పటికీ ఆకలితో ఉన్న అతని కడుపు నింపడం ధర్మమని భావించారు. ఈ క్రమంలోనే అక్కడ వినాయకుడికి సమర్పించిన పలహారాల్లో పులిహోర తీసుకొచ్చి ఓ యువకుడు స్వయంగా దొంగకి తినిపించాడు. పులిహోర తిన్న తర్వాత అతడికి మంచినీరు అందించాడు. కొంతమంది యువకులు ఆ దొంగని పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో ఆలయాల్లోని హుండీల్లో డబ్బులు దొంగలించేవాడినని తెలిపాడు. బంగారం, వెండి వస్తువులు చోరీ చేయలేదని అన్నాడు. అనంతరం యువకులు ఆ దొంగను పోలీసులకు అప్పగించారు. సాధారణంగా దొంగతనానికి వచ్చిన వారిని పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగిస్తుంటారు. కానీ ఈ యువకులు మాత్రం దొంగ పట్ల మానవత్వం చాటుకున్నారు. దొంగ ఆకలి తీర్చిన యువకులపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.